Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే నా హెయిర్ కేర్ రొటీన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా హెయిర్ ఫాల్ ఉండేది నాకు కూడా. నేను ఇప్పుడైతే హెయిర్ ఫాల్ చాలా వరకు అయితే కంట్రోల్ అయింది. సో నేను ఎలా ఏమేమి యూజ్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏమేమి వాడుతున్నాను, ఎలా వాడుతున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది చూడండి, రోజ్మేరీ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, చాలా బాగుంది. సో ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్లోకి నేను ఇప్పుడైతే రోజ్మేరీ అయితే 1 స్పూన్ రోజ్మేరీ అయితే తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలోంజీ సీడ్స్ అంటారు కదా అవి, అండ్ మెంతెలు అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. లవంగాలు ఒక 4-5, ఒక స్పూన్ బియ్యం వేసుకొని వాటర్తో ఒక ఇది చూసారు కదా, దాని నిండా ఒక వాటర్ అయితే వేసుకున్నాను. ఇది 10 నిమిషాల పాటు మనము మరిగించాలి. సో ఇక్కడ నేనైతే పెట్టాను. సార్ చూస్తున్నారు కదా, బాగా మరుగుతుంది అన్నమాట. దాని లోపల ఉన్న విటమిన్స్ అన్నీ నీళ్ళలోకి యాడ్ అవుతాయి. సో ఇది మనము ఎయిర్ స్ప్రే లాగా యూజ్ చేయాలి. చాలా బాగా వర్క్ అవుతుంది. చాలా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. సో హెయిర్ కూడా పెరగడానికి అయితే సపోర్ట్ కూడా చేస్తుంది. సో ఇక్కడ ఇది చల్లారనియాలి కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాను. చల్లారిన తర్వాత నేను ఒక స్ప్రే బాటిల్లోకి అయితే దాన్ని స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు నేను ఒక స్ప్రే బాటిల్కి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇది చాలా వరకు అండి, నాకు నిజంగా చెప్తున్నాను, హెయిర్ ఫాల్ అయితే చాలా చాలా ఉండేది, చాలా ఆల్మోస్ట్ ఇప్పుడు తక్కువైపోయింది, కొద్దిగా ఉంది. సో ఇది మనము వీక్లీ 2 టైమ్స్ యూజ్ చేసామనుకోండి, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే హెయిర్ కూడా పెరగడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడ నేను ఒక స్ప్రే బాటిల్ అయితే తీసుకున్నాను. దాని లోపలికి అయితే ఇప్పుడు వేసేస్తాను. ఇంకా కొద్దిగా మిగులుతుంది కదా, అది షాంపూలోకి మనము యాడ్ చేసి షాంపూ అయితే యూజ్ చేయవచ్చు. షాంపూ అనేది డైరెక్ట్గా యూజ్ చేయకుండా ఇది మిగులుతుంది కదా మనకి వాటర్లో కొద్దిగా షాంపూ అనేది వేసిన తర్వాత మనం హెయిర్కి అప్లై చేస్తే అది కూడా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే మనము హెయిర్ మొత్తం చిక్కులు లేకుండా మనము ఒకసారి కోమ్ చేయాలి. చేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ బాగా వెనకాల అనేది కొద్ది కొద్దిగా తీసుకొని మనము లెంత్కి కూడా అప్లై చేయాలి. అలాగే మనము హెయిర్ రూట్స్ ఉంటుంది కదా, రూట్స్కి అయితే అప్లై చేయాలి. ఇలా వేసుకుంటూ వేసుకుంటూ స్ప్రే చేసుకుంటూ కొద్దిగా ఇలా మనం చేతితో ఇలా రబ్ చేయాలి. సో మెయిన్ వచ్చేసి స్కాల్ప్కి అప్లై చేయాలి వాటర్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా అప్లై చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ నీట్గా అప్లై చేసుకోవాలి. లెంత్ కూడా అప్లై చేయాలి. లెంత్కి లేకున్నా సరే మీరు స్కాల్ప్ అయితే కంపల్సరీగా ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా స్ప్రే అయితే చేసుకోవాలి. ఎక్కడ మీకు హెయిర్ లాస్ ఉందో అక్కడ అప్లై చేయాలి. సో ఇది మనకు రోజ్మేరీ అయితే మీరు చూసే ఉంటారు, చాలా ట్రెండింగ్లో ఉంది. సో మీరు కూడా, నేనైతే సో ఇలా అప్లై చేసిన తర్వాత మనం కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు 5 నిమిషాలు అయినా సరే కొద్దిగా మసాజ్ అయితే చేయాలి. స్కాల్ప్కి బాగా కొద్దిగా మసాజ్ చేసిన తర్వాత 2 అవర్స్ లేకపోతే 3 అవర్స్ అయిన తర్వాత మనం తలస్నానం అనేది చేసుకోవాలి. తలస్నానం చేసుకుంటారు అన్న 3 అవర్స్ ముందే ఇది అప్లై చేసుకోవాలి. చేసుకొని తలస్నానం చేసుకుంటే వీక్లీ మీరు 2 టైమ్స్ అన్న యూజ్ చేయాలి, బాగా వర్క్ అవుతుంది. సో 1 మంత్ 2 మంత్ కంటే రిజల్ట్ మనకు తొందరగా కనిపించదు. అండ్ అలాగే మళ్ళీ మనము ఆయిల్ అప్లై చేస్తాం కదా, అప్పుడు మనం ఇది అప్లై చేయకూడదు, ఎందుకంటే తొందరగా మనకు ఇది అనేది వర్క్ అవ్వదన్నమాట. సో మనం తలస్నానం చేసినప్పుడు ఏ ఆయిల్ కూడా ఉండకూడదు. సో అప్పుడు ఇది పెట్టుకుంటే మనకు తొందరగా అనేది మనకు వర్క్ అవుతుంది. సో ఇంకా కొద్దిగా నాకు అక్కడక్కడ కొద్దిగా గ్యాప్ అనిపిస్తుంది, అంటే స్ప్రే అనేది వాటర్ అనేది తగ్గలేదు, అందుకోసమే మళ్ళీ ఒకసారి కొద్దిగా వేసుకొని మళ్ళీ హెయిర్ లెంత్కి మొత్తం అయితే వాటర్ అయితే స్ప్రే చేస్తున్నాను. మొత్తం అయితే స్ప్రే చేశాను. బాగా అయితే హెయిర్కి మొత్తము స్ప్రే అనేది వాటర్ అనేది పడింది. ఇప్పుడు కొద్దిగా మసాజ్ చేసి అండ్ ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఉంచుతాను. 2 అవర్స్ అయిన తర్వాత తలస్నానం అయితే చేసుకుంటాను. సో నాకైతే ఇది బాగా వర్క్ అవుతుంది. సో మీరు కూడా తప్పకుండా హెయిర్ చాలా ఫాల్ అవుతుందంటే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. సో ఏంటంటే ఇది వీక్లీ మీరు 2 టైమ్స్ అయితే యూజ్ చేయాలి. సో రోజ్మెరీ అయితే రోజ్మెరీ, మెంతెలు, కలోంజీ సీడ్స్ అండ్ లవంగాలు, బియ్యము ఇవి వేసి మీరు ఇలా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని మీరు హెయిర్కి అయితే అప్లై చేస్తే బాగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడైతే నాది కంప్లీట్ అయిపోయింది. 2 అవర్స్ అయిన తర్వాత తలస్నానం అయితే చేస్తాను. ఇక్కడ కొంచెం మనకు వాటర్ మిగిలి ఉంటుంది కదా, అది మనం షాంపూలోకి అయితే యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్ కొద్దిగా మిగిలింది కదా, దాని లోపలికి విష్ కేర్ వాళ్ళ షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది చాలా వరకు హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. దీంట్లో ఎక్కువగా కెమికల్ అయితే లేవు, అందుకోసం ఈ షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. దీంట్లో మనము వాటర్లో కొద్దిగా షాంపూ అనేది మనకు తలకి ఎంత కావాలో అంత షాంపూ వేసుకొని ఇలా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఈ షాంపూ మనం దీంట్లో వేసుకొని కలిపి మనం అప్లై చేస్తాం కదా, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మీరు కూడా ఇలా చెయ్యండి. షాంపూ డైరెక్ట్గా వేసుకోకుండా మీరు ఇవన్నీ లేకున్నా సరే బియ్యం నైట్ నానబెట్టి మీరు ఆ బియ్యం నీళ్ళలో షాంపూ వేసి పెట్టుకున్నా కూడా బాగా వర్క్ అవుతుంది. సో అది కూడా ట్రై చేయండి. సో ఇక్కడ నేను ఇది మిగిలింది కదా వాటర్, దీని లోపలికి షాంపూ అయితే యాడ్ చేసి ఇప్పుడైతే తల స్నానం అయితే చేసుకుంటాను. సో ఇక్కడ నా తల స్నానం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను కొద్దిగా వెయిట్ ఉన్న టవల్స్ అయితే తలకైతే ఇలా హెయిర్కి అయితే కట్టుకోను. ఇలా కొద్దిగా నైటీస్ అవి ఉంటాయి కదా, కాటన్వి టీ షర్టు అలాంటివి అయితే యూజ్ చేస్తాను మన హెయిర్కి చాలా బాగా. సో ఒక 10 నిమిషాల పాటు మన హెయిర్ అనేది ఇలా కట్టేసుకుంటే వాటర్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇక్కడ నేనైతే టీ తాగుతున్నాను. సో మా ఆయన కూడా తాగుతున్నారు. సో తను మెల్లగా చూస్తున్నారు నేను వీడియో చేస్తుంటే, అందుకోసం కొద్దిగా నవ్వు వచ్చింది. సో మా బాబు నిద్ర వచ్చింది వానికి, నిద్ర వచ్చినా కూడా చాయ్ తాగుతానని కూర్చున్నాడు.
సో ఇదేనండి నా హెయిర్కి అయితే ఇప్పుడు అయితే నేను యూజ్ చేస్తున్నాను. ఇవి బాగా వర్క్ అయినవి నాకైతే. సో నాకు టైం ఉన్నప్పుడు కుంకుడుకాయ, సీకేకాయ అయితే వాడతాను. సో టైం లేనప్పుడు ఇది విష్కిర్ వాళ్ళ షాంపూ అయితే యూజ్ చేస్తాను. ఇంకో షాంపూ కూడా న్యాచురల్ షాంపూ అండి, అది కూడా బాగుంటుంది. అది దాంట్లో కూడా ఎక్కువగా కెమికల్ అయితే లేకుంటాయి, మైల్డ్ షాంపూ ఉంటుంది. సో మైల్డ్ షాంపూ బాగా మన హెయిర్కి అయితే. సో ఈరోజు వీడియో ఇంతేనండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. సో అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సో మాకు కూడా సపోర్ట్ చేయండి. Thank you so much.